Hi everyone, welcome to T G P S C M C Qs. ప్రభుత్వ ఉద్యోగాలకు సన్నద్ధమవుతున్న అభ్యర్థులకు ఉపయోగపడేలా ప్రశ్నల రూపంలో సమాచారాన్ని చేరవేయడానికి నా వంతు సహాయంగా ఈ వీడియో అయితే రూపొందించడం జరిగింది. ఫస్ట్ మనం ఈ వీడియోలో భారత రాజ్యాంగంలోని మూడవ భాగంలో గల ప్రాథమిక హక్కులకు సంబంధించి group two, group three, S I మరియు ఇతర ప్రభుత్వ ఉద్యోగాలలో ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో వచ్చే ప్రశ్నల సరళిని చూద్దాం. భారత రాజ్యాంగం ప్రాథమిక హక్కులు. మొదటి ప్రశ్న వచ్చేసి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఏ హక్కుని ఆత్మ హృదయం వంటిది అని పేర్కొన్నారు? చూడండి ఫ్రెండ్స్, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఏ హక్కుని ఆత్మ హృదయం వంటిదని పేర్కొన్నారు? మనకి ఇక్కడ ఆప్షన్స్ వచ్చేసి ఆప్షన్ ఏ విద్యా హక్కు, ఆప్షన్ బి సమానత్వపు హక్కు, ఆప్షన్ సి మత స్వాతంత్రపు హక్కు, ఆప్షన్ డి రాజ్యాంగ పరిహరణ హక్కు. మనకు ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ డి రాజ్యాంగ పరిహరణ హక్కు. అంటే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు రాజ్యాంగ పరిహరణ హక్కుని ఆత్మ హృదయం వంటిదని పేర్కొన్నారు. నెక్స్ట్ క్వశ్చన్ వచ్చేసి క్రింది వాక్యాలలో సరైన వాక్యం. మనకు చూడండి ఫ్రెండ్స్, క్రింది వాక్యాలలో సరైన వాక్యం. ఏ చట్టం చేత సమాన రక్షణ అనే భావన అమెరికా నుంచి గ్రహించారు. బి వచ్చేసి చట్టం ముందు అందరూ సమానులే అనే భావన బ్రిటన్ నుంచి గ్రహించారు. ఇప్పుడు మనకి ఇక్కడ ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ సి ఏ మరియు బి. అంటే చట్టం చేత సమాన రక్ష అనే భావనను అమెరికా నుంచి గ్రహించారు. అదేవిధంగా చట్టం ముందు అందరూ సమానులే అనే భావన బ్రిటన్ నుంచి గ్రహించారు. ఈ రెండు మనకి ప్రాథమిక హక్కులలో ఆర్టికల్ ఫోర్టీన్లో పొందుపరిచారు friends. Article fourteen clause A మరియు ఆర్టికల్ ఫోర్టీన్ క్లాస్ బిలోకి వస్తాయి ఇవి. నెక్స్ట్ క్వశ్చన్ వచ్చేసి పంతొమ్మిదవ అధికరణ క్రింది ఏ స్వాతంత్రాన్ని కల్పించలేదు? పంతొమ్మిదవ అధికరణ క్రింది ఏ స్వాతంత్రాన్ని కల్పించలేదు? ఆప్షన్ ఏ సంచార జీవనం, ఆప్షన్ బి వాక్ స్వాతంత్రం, ఆప్షన్ సి వృత్తి స్వాతంత్రం, ఆప్షన్ డి మత స్వేచ్ఛ.
మనకి ఇక్కడ ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ డి మత స్వేచ్ఛ. అంటే పంతొమ్మిదవ అధికరణ మత స్వేచ్ఛని కల్పించలేదు. మరి ఏ ఆర్టికల్ కల్పిస్తుంది ఫ్రెండ్స్? మత స్వేచ్ఛని కల్పించే ఆర్టికల్ చెప్పండి మీరు కామెంట్ రూపంలో. మనము నెక్స్ట్ క్వశ్చన్స్కి వెళ్ళేలోపు మీరు థర్డ్ క్వశ్చన్కి ఆన్సర్ చేయగలరు. నెక్స్ట్ క్వశ్చన్ వచ్చేసి ఆస్తి హక్కుకు సంబంధించి క్రింది వానిలో సరైనది ఏది? ఆస్తి హక్కుకు సంబంధించి క్రింది వానిలో సరైనది ఏది? వన్, శాసన ప్రాధికారంతో తప్ప వ్యక్తుల ఆస్తులని గ్రహించరాదు. ఆస్తి హక్కు రాజ్యాంగబద్ధమైన హక్కు. థర్డ్ వచ్చేసి నలభై రెండవ రాజ్యాంగ సవరణ ద్వారా ఆస్తి హక్కును తొలగించి మూడు వందల ఏ ప్రకరణ చేర్చారు. ఇక్కడ ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ ఏ వన్ మరియు టూ. శాసన ప్రాధికారంతో తప్ప వ్యక్తుల ఆస్తులను గ్రహించరాదు. నెక్స్ట్ వచ్చేసి ఆస్తి హక్కు రాజ్యాంగబద్ధమైన హక్కు. అంటే ఇవి రెండు కరెక్టే. మరి ఇక్కడ మిస్టేక్ ఏముంది ఫ్రెండ్స్? నలభై రెండవ రాజ్యాంగ సవరణ ద్వారా ఆస్తి హక్కును తొలగించి మూడు వందల ప్రకరణ చేర్చారు అనేది తప్పు. మరి ఏ రాజ్యాంగ సవరణ ద్వారా చేర్చారు అంటే నలభై నాలుగవ రాజ్యాంగ సవరణ ద్వారా తొలగించడం జరిగింది. మనకి నెక్స్ట్ క్వశ్చన్ వచ్చేసి క్రింది వానిని జతపరచుము. భాషా సాంస్కృతిక హక్కు, రాజ్యాంగ పరిహారపు హక్కు, మత స్వాతంత్రపు హక్కు, పీడనాన్ని నిరోధించే హక్కు. చూడండి ఫ్రెండ్స్, భాషా సాంస్కృతిక హక్కు అనేది ఇరవై ఆరో నిబంధనకు వర్తిస్తుంది. రాజ్యాంగ పరిహారపు హక్కు అనేది ముప్పై రెండవ నిబంధనకు వర్తిస్తుంది. మత స్వాతంత్రపు హక్కు అనేది ఇరవై ఐదవ నిబంధనకి వర్తిస్తుంది. పీడనాన్ని నిరోధించే హక్కు అనేది ఇరవై ఆరు ఇరవై నాలుగవ నిబంధనకి వర్తిస్తుంది. అంటే ఇక్కడ మనకు ఆన్సర్ వచ్చేసి option A. Next next question వచ్చేసి రిట్స్కి సంబంధించి క్రింది వానిలో సరైనది. ప్రభుత్వ చర్యల్ని న్యాయ సమీక్షకు గురి చేయుటకు అవకాశం కల్పించే హక్కు మరియు అధికరణ. సెకండ్ వచ్చేసి అత్యవసర పరిస్థితి కాలంలో రాష్ట్రపతి ఈ హక్కుని సస్పెండ్ చేయలేడు. మనకు ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ బి వన్ మాత్రమే. ప్రభుత్వ చర్యల్ని న్యాయ సమీక్షకు గురి చేయుటకు అవకాశం కల్పించే హక్కు మరియు అధికరణ అనేది రైట్ ఆన్సర్. ఇక్కడ ఒకటి గమనించాలి ఫ్రెండ్స్, రిట్స్ అనేటివి మనకు ప్రాథమిక హక్కులలో ఆర్టికల్ థర్టీ టూలో పొందుపరచడం జరిగింది.
ఆర్టికల్ థర్టీ టూ ప్రకారం సుప్రీంకోర్టు ఐదు రకాల రిట్స్ను జారీ చేస్తుంది. అదేవిధంగా ఆర్టికల్ టూ ట్వంటీ సిక్స్ ప్రకారం హైకోర్టు ఈ రిట్స్ను జారీ చేస్తుంది. మరి ఈ ఐదు రకాల రిట్స్లో ఏవేవి అంటే, ఫస్ట్ వన్ వచ్చేసి హెబియస్ కార్పస్, సెకండ్ వచ్చేసి మాండమస్, థర్డ్ వచ్చేసి ప్రొహిబిషన్, ఫోర్త్ వచ్చేసి సెర్షియోరరీ, ఫిఫ్త్ వచ్చేసి కోవరెంట్. ఈ ఐదు రకాల రిట్స్ని హైకోర్టులో అయితే జారీ చేయడం జరుగుతుంది ఫ్రెండ్స్. నెక్స్ట్ క్వశ్చన్ వచ్చేసి కింది వానిలో సరికాని వాక్యం. మాండమస్ రిట్ ఇండియాలోని అందరికీ జారీ చేయబడును. సెకండ్ వచ్చేసి కోవారెంట్ అనగా అధికారాలు లేని వ్యక్తి అధికారం నిర్వర్తిస్తే ప్రశ్నించరాదు. చూడండి ఫ్రెండ్స్, జాగ్రత్తగా గమనించండి. మాండమస్ రిట్ ఇండియాలోని అందరికీ జారీ చేయబడును అనేది తప్పు. ఎందుకంటే మాండమస్ రిట్ని ప్రభుత్వ సంస్థలు కానీ ప్రభుత్వ అధికారాలు కానీ వాళ్ళ విధులను సక్రమంగా నిర్వర్తించకుండా ఉంటే మీ విధులను కానీ సంస్థ విధులను సక్రమంగా నిర్వహించగలరు అని హైకోర్టులు ఈ రిట్స్ను మాత్రం జారీ చేస్తాయి. కోవారెంట్ అనగా ఎవరైనా వ్యక్తి అధికారం లేకుండా అధికారాన్ని చెలాయిస్తే ఏ అధికారం చేత అని ప్రశ్నించడానికి ఈ రిట్ను జారీ చేయడానికి జారీ చేస్తున్న high court and supreme court జారీ చేస్తాయి. ఇక్కడ ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ ఏ మాత్రమే. మాండమస్ రిట్ ఇండియాలోని అందరికీ జారీ చేయబడను అనేది తప్పు. నెక్స్ట్ క్వశ్చన్ వచ్చేసి విదేశీయులకు వర్తించే ప్రాథమిక హక్కులు క్రింది వానిలో ఏవి? మత వ్యవహారాలను నిర్వహించుకునే స్వేచ్ఛ, సెకండ్ వచ్చేసి ప్రాథమిక విద్య పొందే హక్కు, థర్డ్ వచ్చేసి చట్టం ముందు సమానత్వం. ఇక్కడ మనకి ఆన్సర్ వచ్చేసి డి, ఏది కాదు. నెక్స్ట్ క్వశ్చన్ వచ్చేసి క్రింది వానిలో సరైన వాక్యం. ఫస్ట్ వన్, ఒక వ్యక్తి మరొక వ్యక్తిపై హెబియస్ కార్పస్ రిట్ జారీ చేయలేడు. సెకండ్ వచ్చేసి కోర్టులు ప్రభుత్వ ఉద్యోగులపై మాత్రమే ఈ రిట్ జారీ చేయగలదు. చూడండి ఫ్రెండ్స్, ఆన్సర్ వచ్చేసి మనకి ఇక్కడ ఆప్షన్ సి. ఆప్షన్ సి అంటే రెండు మాత్రమే. కోర్టులు ప్రభుత్వ ఉద్యోగులపై మాత్రమే ఈ రిట్ జారీ చేయగలదు.
నెక్స్ట్ క్వశ్చన్ వచ్చేసి ఇరవై ఒకటవ నిబంధన ప్రకారం జీవించే హక్కుకు సంబంధించి క్రింది వానిలో సరైనది ఏది? వన్, గోపాలన్ కేసులో సుప్రీంకోర్టు రక్షణ నిరంకుశ కార్యనిర్వాహక చర్యలకు వ్యతిరేకంగా మాత్రమే వర్తించునని తీర్పునిచ్చెను. సెకండ్ వచ్చేసి మేనకా గాంధీ కేసు తీర్పు సుప్రీంకోర్టు రక్షణ శాసనసభలకు కూడా వర్తింప చేశారు. ఇక్కడ ఆన్సర్ వచ్చేసి వన్ మరియు టూ అంటే రెండు సమ్మతమే. ఆప్షన్ సి మనకు ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ సి వన్ మరియు టూ. ప్రభుత్వ ఉద్యోగాలకు ప్రిపేర్ అవుతున్న ప్రతి ఒక్క అభ్యర్థిని దృష్టిలో ఉంచుకొని ఈ వీడియో అయితే రూపొందించడం జరిగింది ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేస్తారని ఆశిస్తూ నెక్స్ట్ వీడియోలో మరిన్ని ప్రశ్నలతో మీ ముందుకు వస్తాను. Thank you for watching. Like, share and subscribe my channel.